తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా nirudyoga mahagarjana, విద్యార్థులంతా కూడా vidyarthi nirudyoga mahagarjana అంటే ఒక పక్కన చదువుకుంటూనే ఇంకా కొంతమంది గతంలో ఉన్నటువంటి విద్యార్థులు అంటే నిత్య విద్యార్థులుగా, ఎందుకంటే వీళ్ళంతా కూడా జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు. అయితే నిరుద్యోగ యువకులంతా కలిసి కూడా ఈరోజు తెలంగాణ రాకముందు కొట్లాటే ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ వచ్చినాక కొట్లాటే జరుగుతూ ఉంది మా ఉద్యోగాలు ఎక్కడా అని. ఇప్పుడు ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీ మేము వచ్చినాక మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎవరైతే చెప్పిరో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి తప్పించి మాకు ఉద్యోగాలు రాలేదని చెప్పి ఈరోజు మహాగర్జనకు దిగుతా ఉన్నారు. vidyarthi nirudyoga mahagarjana అనేది జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి అంటే 20వ తారీఖు జరిగేటటువంటి ఈ మహాగర్జన సభకు నిరుద్యోగులు ప్రతి జిల్లా కేంద్రానికి కానీ మండల కేంద్రాలకు ప్రతి దగ్గర ఎక్కడ లైబ్రరీ ఉంటే ఎక్కడ నిరుద్యోగులు ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ మద్దతు అంతా కూడగట్టుకొని వెళ్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో నిరుద్యోగ జేఏసీ నాయకుడు janardhan మనతో పాటు ఉన్నారు. మరి janardhan గారు, ఇప్పుడు ఏదైతే మీరు ప్రతి మండలం కానీ ప్రతి దగ్గర కూడా పర్యటిస్తూ ఉన్నారు, క్లియర్గా అంటే మీకు పోయిన దగ్గర మద్దతు దొరుకుతా ఉందా? ఇప్పుడు వీళ్ళ మద్దతు ఉంటుందా?
మద్దతు 100కు 100% ఉంటుంది.
మీరు అంటే మీరు చెప్పడం కాదు, అసలు మీ పేరేం పేరు?
మా పేరు లింగమూర్తి అండి.
లింగమూర్తి గారు. లింగమూర్తి గారు ఇప్పుడు nirudyoga mahagarjana అని చెప్పి ఇప్పుడు పెడతా ఉన్నారు, వివిధ జిల్లాలలో పర్యటిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా వెళ్తా ఉన్నారు. మరి దీన్ని చూస్తుంటే ఈ గర్జనలు మనకు అవసరం అని మీకు అనిపిస్తా ఉందా? ఎట్లా అనిపిస్తా ఉంది?
అయితే యాక్చువల్లీ ఈ ప్రభుత్వం రాకముందుకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుండే. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంత అన్యాయం జరిగింది అనేది మాకు అర్థమయ్యి మేము ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చే దానిలో మేము అందరం భాగమై ఊళ్ళల్లో తిరుగుతూ ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. ఇక మీదటనైనా ఇలా మాకు వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి 2 లక్షలు అనే కల్లా మేము ఒక ఆశతోటి ఊరూరు తిరిగి ఒక్కొక్కరు కాళ్ళు మొక్కి దండం పెట్టి వాళ్ళు యాక్చువల్లీ 6 MLAs నుంచి 64 MLAs దాకా పోయారంటే మా నిరుద్యోగుల పాత్ర మేజర్గా ఉంది. మా నిరుద్యోగుల విషయంలో ఎంత అన్యాయం చేస్తున్నారు అంటే వచ్చిన కాంచి పోయినసారి కేసీఆర్ వేసిన నోటిఫికేషన్లకు ఈయన ఎగ్జామ్లు పెట్టి జస్ట్ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చిండు. ఆయన నియామక పత్రాలు ఇచ్చి నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చిన అంటుండు. పట్టుమని ఆయన ఇచ్చింది 16,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఆయన వేసిన డిఎస్సీలో జస్ట్ 6,000 పోస్టులు ఇంక్రీజ్ చేసిండు అంతే, ఆయన చేసింది ఏం లేదు. అయితే ఆయన 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో అని ఇప్పటి వరకు ఆయన ఒక కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసేటోళ్ళు వందల మంది ఉన్నారు. ఒక్కొక్కరు లక్షల లక్షలు అప్పు తెచ్చుకొని చదువుతుంటూ హైదరాబాద్ నుంచి వచ్చి సూర్యాపేటలో ఇకనైనా నోటిఫికేషన్ వస్తుందో ఇకనైనా నోటిఫికేషన్ వస్తుందో అని చాలామంది ఇబ్బంది పడుకుంటున్నారు.
లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమంటా ఉన్నారంటే ఈ నోటిఫికేషన్లు అన్నీ కూడా ఒకేసారి వేస్తా ఉంటే అసలు నిరుద్యోగుల నుంచే మాకు ఈ నోటిఫికేషన్లు అన్నీ వద్దు, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నారు, సలహాలు అనేవి ఇస్తా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. అది వాస్తవేనా?
ఇలా పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా 4 సంవత్సరాలు మురగబెట్టి ఒకటేసారి నోటిఫికేషన్ లడలడ అని నింపుతాం నింపుతాం అని ఒకసారి అన్నీ కల ఒక్కొక్కరు దేని దేనికి ప్రిపేర్ కావాలో కూడా అర్థం కాక అటు ఇటు తర్జన మర్జన అయ్యి అన్ని బ్యాక్లాగ్ పోస్టులు చేసి దాన్ని మళ్ళీ బ్యాక్లాగ్ చేశారు. వీళ్ళు వచ్చి నోటిఫికేషన్లో పోస్టులు నింపుతారు అనుకుంటే పోస్టులు నింపుడు ఏమో దేవుడు కానీ మంత్రివర్గ క్యాబినెట్ మీటింగ్లు అంటుండు. ఈయన ఏదో చేసిన అనుకున్నాను కానీ చేసింది ఏం లేదు ఆడ. నేను ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే ఉన్నా కానీ ఆయన చేసింది బిల్కుల్ లేదు, అస్సలు లేదు.
ఏం లేదు,
ఆయన అసలు నేను చెప్తున్నా కదా, నేను కాంగ్రెస్ పార్టీ తరపున, నేను ఒక యువకుని కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తరపున నేను మొన్న ఊరూరు తిరిగి 10 ఊర్లు తిరిగినా, నేను 10 ఊర్లు తిరిగి ఓట్లు వేయించిన.
మీరు 10 ఊర్లు తిరిగారు,
నేనే ఇప్పుడు నేనేం చెప్పుకోవాలి నాకే అర్థం కావట్లేదు.
కాళ్ళు మొక్కిరు. నేను కూడా గతంలో చూసిన నిరుద్యోగులు janardhan కానీ ఇంకా సూర్యాపేట జిల్లా నియోజకవర్గ వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కాళ్ళు మొక్కి మరీ ఓట్లు అడిగితే నేను స్వయంగా వాళ్ళతో కొంతమంది ఉన్నాను, కాళ్ళు మొక్కి ఓట్లు అడగాల్సిన అవసరం ఇప్పుడు ఆ ఎమ్మెల్యేకి పోటీ చేసేటానికి లేని ఆరాటం అసలు మీకెందుకు? ఇప్పుడు గెలిచినటువంటి అభ్యర్థులలో కూడా చాలా మంది ఒక్కడు కూడా పోయి చేతులైతే దండం అంటే ఏదో ఇట్లా పెట్టి ఇట్లా సినిమా హీరో లెక్క పెడతారు, కానీ కాళ్ళు మొక్కిన వాళ్ళు మాత్రం నిరుద్యోగులు. అంత అవసరం ఈ నిరుద్యోగులకు ఏమొచ్చింది? వాళ్ళ కోసం కాళ్ళు మొక్కిన నిరుద్యోగులు ఇలా వాళ్ళని ఎందుకు ప్రశ్నిస్తా ఉన్నారు?
అందులో ముఖ్య కారణం ఏంటంటే పోయినసారి టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులు మేము చెయ్యం. రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి అశోక్ నగర్లో ఏహే అసలు మేము నిరుద్యోగుల గురించి మొత్తం ఏందో చేస్తాం ఏందో చేస్తాం అనే కల్లా మా అశోక్ నగర్లో ఉన్న విజయాలు అప్పుడు నేను కూడా అశోక్ నగర్లో ఉంటుండే. మేము రాహుల్ గాంధీ దగ్గర మేము కూడా పోయినాం. అబ్బా అసలు వీళ్ళు వస్తే ఎంతో నోటిఫికేషన్ నింపుతారా ఏందిరా అసలు ఎట్టా ఏ డేట్ ఏంది ఏ డేట్ ఏంది ఏ రోజు ఏం పెడతావు అని ఇచ్చేకల్లా మాకు ఇంకా ఆశ కలిగింది. ఆ డేట్లు లేదు ఏం లేదు, జాబ్ క్యాలెండర్ రివైజ్ అన్నాడు అదన్నాడు ఇదన్నాడు ఏదీ లేదు.
మొత్తానికైతే మహాగర్జనకి సూర్యాపేట జిల్లా నుంచి మద్దతు అయితే ఉన్నదా?
మహాగర్జనకు సంపూర్ణ మద్దతు ఉంది. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ మంది ఎక్కువ పోవడానికి ట్రై చేస్తాం. ఇక్కడి నుంచే పోవడం కాదు, చుట్టుపక్కల కోదాడ, మునగాల, ఎర్రబాడు, నూతనకల్, మాది ఎర్రబాడు అండి, మా సైడ్ నుంచి కూడా నేను పిలుచుకొస్తాను. నూతనకల్ సరౌండింగ్ మొత్తం నుంచి పోతాం. ఆ రోజు మ్యాక్సిమం సూర్యాపేట నుంచి ఎక్కువ మంది, అన్ని జిల్లాల కంటే కూడా సూర్యాపేట నల్లగొండ నుంచి ఎక్కువ మంది అక్కడ హాజరయ్యే విధంగా మేము చూసుకుంటాం.
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో నాయకులంతా వస్తారని చెప్తా ఉన్నారు, అంటే విద్యార్థులంతా నిరుద్యోగులంతా కలుగుతూ ఉంటున్నారు. మరి ఇప్పుడు ఈ నిరుద్యోగుల పైన గతంలో లాఠీ చార్జీలు చేసిరు, అనేక అక్రమ కేసులు పెట్టారు. ప్రత్యక్షంగా మీ ముందే సాక్షి janardhan పైన అనేక అక్రమ కేసులు పెట్టారు. రేపటినాడు ఎవరైతే నిరుద్యోగులు ఎవరైనా సరే ఈ మహాగర్జనకు అటెండ్ అయితే మీ పైన కేసులు పెడతాం అని బెదిరింపులకు కనుక పాల్పడితే మీరు భయపడేటటువంటి పరిస్థితి ఉన్నదా?
బెదిరింపులకు భయపడితే బెదిరింపులు లేదండి. ఒక ఆయన ఇప్పుడు కేసీఆర్ అనేట ఆయన ఇంకా నియంత, ఆయన కూడా చాలా భయపడిండు, ఆయన కూడా జనకుండా ఆయన దిగిండు. ఈయన కూడా మా అయితే ఈయన పీరియడ్ కూడా ఇంకా 3-3.5 సంవత్సరాలు ఉంది, ఈయన కూడా పోతాడు, ఈయన కాకుండా ఇంకోటి వస్తాడు, అది భయపడే ఏం లేదు. నేను కూడా పోయినసారి 6 టైమ్స్ అరెస్ట్ అయినా. డీజీపీ ఆఫీస్ ముందు 2 సార్లు, ఇందిరా పార్క్లో 3 సార్లు, సూర్యాపేటలో ఒకసారి గ్రూప్ 2 పోస్ట్ పోన్ చేయను. అంటే large number of times GO 46 గురించి మేము అరెస్ట్ అయినాం. జియో 46 అన్నారు, జియో 46 గురించి చర్చ లేదు గిర్చలేదు. క్యాబినెట్ భేటీలు మాత్రం బ్రహ్మాండం జరుగుతున్నాయి. క్యాబినెట్ విస్తరణ కోసం 10 సమావేశాలు పెట్టిన ఘనత ఈయన ఒక్కందే ఉన్నది.
మొత్తానికి ఏ నినాదంతో మీరు అంతా ముందుకు వెళ్తా ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఐక్యంగా వెళ్తా ఉన్నారు.
మాకు డిఎస్సి, జీపీఓ, కానిస్టేబుల్, డిఎస్సి అన్ని ఒక అన్ని పోస్టులు కూడా లార్జ్ నెంబర్ ఉన్న వేకెన్సీలు అన్ని నింపుతూ సరైన టైం ఇచ్చుకుంటూ అన్ని నింపుకుంటూ పోవాలండి. ఏదో చెప్పి ఒకసారి వేస్తే పోయినసారి ఏమైంది అందరు చూసారు, ఒకసారి వేస్తే అది ఏం జరగదండి. అలా అంటారు కానీ లేదు లేదు చేసి నింపేటట్టు ఎవరు ఒప్పట్లే. వాళ్ళకి బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటారు. మరి బడ్జెట్ లేనప్పుడు ముందస్తు అంచనా ఉండాలి, ఏం లేకుండా ఎలా ఇస్తారండి?
ఇప్పుడు ఈ నిరుద్యోగులకు సంబంధించి కూడా ఈ పోస్టర్లు కూడా ప్రధానంగా revanthreddy, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళని ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉన్నారు ఈ పోస్టర్లో కూడా. అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలన్నా ఢిల్లీలో పర్మిషన్ తీసుకోవాలంటారు. మరి మీ పోరాటం ఎవరైతే హైకమాండ్ ఉందో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తోట లేదంటే revanthreddy తోట మీ పంచాయతీ నిరుద్యోగ?
మాకు revanthreddy తోటి హైకమాండ్ తోటి ఏందండి, మాకు revanthreddy, మాకు మేము ప్రతినిధి ఎందుకు ఉంది revanthreddyని. మీరు revanthreddy ఇంటి మీద కూడా దాడికి ప్రయత్నించారు మా విద్యార్థులు. రేపు revanthreddy ఇంటి మీద ఏంది ఇప్పుడు మీరు అన్నారు కదా, ఏదైనా ఢిల్లీ మీద పోయి ఢిల్లీకి కూడా పోయి చూసుకున్న రోజులు కూడా వస్తాయి. ఇక్కడ నుంచి ఢిల్లీకి కూడా పోయే రోజు వస్తాయి.
అవసరమైతే ఢిల్లీకి కూడా పోతారు నిరుద్యోగులంతా.
ఇంతకు ఇప్పుడు నోటి
అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముఖ్యమంత్రి revanthreddy హామీని అయితే మీరు నమ్ముతలేరా?
మాకు ఇప్పటికి కూడా కొంతమేర కొంత నమ్మకంతో ఉన్నాం. ఏంటంటే జూలై 1 కల్లా వస్తుందేమో ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్ల కన్నా ముందే ఇస్తాం. ఒకవేళ పంచాయతీరాజ్ ఎలక్షన్ల కంటే ముందే ఇవ్వకుండా మాత్రం మ్యాక్సిమం మన భారతదేశ చరిత్రలో అత్యంత దారుణంగా లోకల్ బాడీ ఎలక్షన్లో ఓడిపోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
మళ్ళీ
బరాబర్గా చిత్తు చిత్తుగా ఓడిపోద్ది.
ఇది అంటే మొత్తానికి సూర్యాపేట కేంద్రానికి చేరుకున్నటువంటి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారండి కాంపిటేటివ్?
మేము ఇప్పుడే కొత్తగా ప్రిపేర్ అవుతున్నాం సార్.
అంటే ఇప్పుడు ఈ పాలనలో మీకు నమ్మకం కలుగుతా ఉందా? ఇప్పుడే కొత్తగా ప్రిపేర్ అవుతా ఉంటా అని చెప్తా ఉన్నారు. మీ పేరు?
భవాని.
భవానీ గారు. మరి ఇప్పుడు ఈ మహాగర్జన పోస్టర్ను పట్టుకొని ఈ రోజు నిలబడే పరిస్థితికి వచ్చింది, అంటే నోటిఫికేషన్ల పైన మీకు నమ్మకం ఉందా ఇప్పుడు ప్రస్తుతం?
నోటిఫికేషన్ల పైన నాకు ఎటువంటి నమ్మకం లేదు. ఇప్పుడు ఇస్తారని కూడా ఆశ అయితే కలగట్లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇస్తాం ఇస్తామని అన్నారు. టెట్ అన్నారు, టెట్ తర్వాత డిఎస్సి అన్నారు. కానీ మళ్ళీ టెట్ పడింది కానీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇంతవరకు ఇవ్వలేదు. ఇంకా ఇక ముందైనా ఇస్తారేమో అనుకుంటే ఇచ్చేటట్లేదు. ఎందుకంటే ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇవ్వరని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మొత్తానికి నిరుద్యోగ మహాగర్జనకి మీ అందరి మద్దతు కూడా ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఇది janardhan, మీరు మాట్లాడతారా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
ఫ్రెష్ అండి.
ఇప్పుడే నమ్మకం ఉందా ఇప్పుడు మీ మహాగర్జన కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తా ఉన్నది?
ఇప్పుడే నమ్మకం కలుగుతుంది.
పోరాడదామని నమ్మకమా, జాబ్స్ వస్తాయని నమ్మకం?
పోరాడితే జాబ్స్ వస్తాయని నమ్మకం.
అంటే అడిగితే ఇస్తారని మీరు నమ్ముతా ఉన్నారు. ఇది మరి మొత్తానికి janardhan గారు, మరి వీలైతే మీరు ఏదైతే ప్రతి కాన్స్టిట్యున్సీకి ప్రతి మండల కేంద్రానికి వెళ్ళి వస్తూ ఉన్నారో వాళ్ళైతే స్పష్టంగా మీ పైన నమ్మకం కానీ లేదంటే ప్రతి ఒక్కరు ఐక్యంగా కదిలితే మీకు కలిసి కొట్లాడతామని చెప్తా ఉన్నారు. మరి నిజంగా మరి ఏం జరుగుతూ ఉంది అంటే ఈ మహాగర్జన వెనక ఉన్నది ఎవరు?
ఈ గర్జిస్తున్న సింహం ఎవరు? గర్జిస్తున్నటువంటి సింహాలు నిరుద్యోగులైనా ఇంకెవరైనా ఏదైతే కాంగ్రెస్ పార్టీ పైన కుట్ర పన్ని చేస్తా ఉన్నారు ఇవన్నీ?
ఇప్పుడు మీరే వచ్చిర్రు, ఇప్పుడు అడిగిర్రు సడన్గా, వాళ్ళందరూ చెప్పిర్రు కుట్ర పండాల్సిన అవసరం కాంగ్రెస్ పైన కుట్ర పండడానికి నిరుద్యోగులకు ఏ అవసరం లేదు. వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్లన్నీ ఇక్కడ పెట్టినాము. ఈరోజు ఆ అక్క ఈ అక్క అయినా వీళ్ళందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఈరోజు వచ్చి ఇప్పుడు ఫ్రెష్గా అని చెప్పారు. ఎందుకు వచ్చి ప్రిపేర్ అవుతారు? పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వాళ్ళ కుటుంబాలను పక్కన పెట్టి వాళ్ళ 8 వరకు కూడా సూర్యాపేట లైబ్రరీలో చదువుతున్నారంటే ఈ ప్రియాంక గాంధీ గారు ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈమె ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్, దాంతోపాటు వీళ్ళు ఇచ్చిన అభయహస్తం మేనిఫెస్టోలో ఉన్న ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పడం రాహుల్ గాంధీ గారు వచ్చి చెప్పడం వల్లనే కదా ఢిల్లీలో అధినాయకత్వం ఇక్కడ గల్లీని కంట్రోల్ చేయాల్సింది ఢిల్లీ వాళ్ళే, వాళ్ళే వచ్చి చెప్పినాక మనకే ఉంటుందనే ఒక ఆశతోటి వాళ్ళు కూడా ఇప్పుడు 16 నెలల సంది ఈ కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రిపరేషన్ స్టార్ట్ చేసిర్రంటే అసలు ముద్దాయిల వాళ్ళు వచ్చి ఆశ కలిగించకబట్టికే కదా 16 నెలలు ఆగిర్రు. ఇప్పుడు ఆశ లేదు, ఆశ లేదు కాబట్టి ఈ ప్రభుత్వం పైన తాడోపేడో తెలుసుకుందాం అనుకున్నాం. మొదటిని అడిగితే మేము ఖాళీ బిందెలు ఉన్నాయి అన్నారు, ఖజానా లేదన్నారు. సంవత్సరం పాటు సరిదిద్దుకోమన్నాం, సంవత్సరం పాటు సరిదిద్దుకున్నారు. వాళ్ళ మంత్రి పదవులు వచ్చినాయి, అందరు వచ్చినాయి, విస్తరణ చేసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో వాళ్ళ పార్టీకి ఓట్లు వేయించిన వాళ్ళు మా వాళ్ళు అని చెప్పుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవడానికి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు నోటిఫికేషన్ ఇస్తున్నారు. కానీ మా 2 లక్షల ఉద్యోగాల సంగతి ఏంది? మా నోటిఫికేషన్ ఇవ్వకుండా వాళ్ళ నోటిఫికేషన్లు ఇచ్చుకోవడం ఏంది? వాళ్ళకి కావాల్సినంత సమయం ఇచ్చినాం, కావాల్సినన్ని చర్చలు జరిపినాం, కావాల్సినన్ని సార్లు గాంధీ భవన్ మెట్లు ఎక్కినాం, సెక్రటరేట్ మెట్లు ఎక్కినాం, అందరినీ కలిసినాం. ఇక ఎవరిని కలవాల్సిన అవసరం లేదు అనే ఉద్దేశంతో ఇక మాకు క్లియర్గా తెలిసిపోయింది. ఇది ఒకటే తెలియడం కాదు, వాళ్ళు చేసిన మోసాలు ఇప్పుడు బ్రదర్ చెప్పినట్టు 46 జీవోలకు నట్టేట ముంచిర్రు. ఇవాళ వాళ్ళు సుప్రీంకోర్టులో 80 లక్షలు పోసిర్రు విద్యాసాగర్ సార్ ద్వారా. ఇవాళ మేము 29 జీవోలో 2 కోట్లు పోసినాం. ఈరోజు 150 ప్రశ్నలు ఈ నోటిఫికేషన్లే కాదండి, గ్రూప్ 1లో 150 ప్రశ్నలు పెట్టలేక 20 ప్రశ్నలు తప్పించి సుప్రీంకోర్టులో నిరంజన్ రెడ్డికి 50 లక్షలు ఇచ్చిర్రు. ఇదే జీవో 29 జీవోని తీసుకొచ్చి నిరంజన్ రెడ్డిని తీసుకొస్తున్నారు. ఇవాళ గ్రూప్ 1 జరుగుతున్నటువంటి హైకోర్టు హియరింగ్స్ దాదాపు వాళ్ళు ఇవాళ 3-4 కోట్లు పోసిర్రు. రేపు వచ్చినాక కూడా వచ్చే నోటిఫికేషన్లలో టెట్లనైనా టెట్ నార్మలైజేషన్ వద్దన్నారు, ఒకటేసారి ఒకే జిల్లాకు ఒక ఎగ్జామ్ కావాలన్నారు, దాన్ని తుంగలో దొక్కిర్రు. ఈ ఎస్ఐ కానిస్టేబుల్ 46 జీవో, గ్రూప్ 1 వాళ్ళకు 29 జీవో. అసలు నా నెక్స్ట్ వచ్చేటటువంటి ఈ టీజీటీ పీజీటీ గురుకులాలలో ఉన్నాటికి అసలు అన్నిటికీ జిఎస్ ఒకటే పేపర్ ఉంటుంది, ఒకటే పేపర్ అంటే డౌన్ మెరిట్ లిస్ట్ ఉంటుందా ఉండదా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు క్లియర్గా ఉన్నాయి. ఒక నోటిఫికేషన్లో ఎక్కడ కానీ ఒక వేకెన్సీని ఉంచొద్దు. జైనింగ్ కొంతమంది ఇప్పుడు జేఎల్ వచ్చిన వాళ్ళు, డిఎల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందులో జాయిన్ అయ్యి ఇప్పుడు వాళ్ళు టీజీటీ పీజీటీ ఫస్ట్ లిస్ట్ పెడితే జాయిన్ అయ్యి మళ్ళీ జేఎల్కి డిఎల్ పోయారు, అది నాన్ జాయినింగ్ కింద అయితే ఆ పోస్టులు నింపాలని ఉంది. ఇలా గ్రూప్ 1 ఫస్ట్ ఇస్తున్నాడు, అలా ఫస్ట్ జాయిన్ అయినోడు రేపు గ్రూప్ 2 వదులుకుంటాడు అనుకో, రేపు గ్రూప్ 2 ఫస్ట్ ఇస్తే ఇల్లున్నోడు అల్లా పోయిండు అనుకో, అంతా ఈ చిన్నర మందర గోళాన్ని వీళ్ళు క్లియర్ చేస్తుర్రా.
మొత్తానికి నిరుద్యోగులంతా కూడా ఏం కోరుకుంటాం అంటే ఎన్ని లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఇంతవరకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ సరిపోతుందని మీరు భావిస్తా ఉన్నారు?
మేము ఒకటే కోరుకునేది, ఇంతసేపు ఏదైతే చెప్పినో అలాంటి లిటిగేషన్ లేనటువంటి ఒక ఏ నోటిఫికేషన్ కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండేటట్టు ఇవ్వమని, మాతోటి చర్చలు జరపాలి. అసలు ఏ లీగల్ లిటిగేషన్స్ ఉంటాయి, ఎలాంటివి ఉంటాయి అనేది ఒక నిరుద్యోగులతో కమిటీ ఉండాలి. ఈ కమిటీతో కోఆర్డినేట్ చేసేటట్టు కాంగ్రెస్లో కమిటీ ఉండాలి. వీళ్ళు ఎప్పుడు ముఖ్యమంత్రికి సలహాలు సూచనలు ఇవ్వాలి. ఇలా విద్యా కమిషన్ ఎట్లేసిరో ఆ విధంగానే అన్ఎంప్లాయ్మెంట్ను రూపుమాపడానికి ఎంప్లాయ్మెంట్ కమిషన్ అనేటటువంటిది ఒకటి వేసేసి ఆ కమిషన్ ద్వారా ఎప్పటికెప్పుడు సమస్యలు పరిష్కరించాలి. ఇంకొకటి, మేము జాబ్ క్యాలెండర్ అడగడం లేదు. ఇప్పుడు మాకు జాబ్ క్యాలెండర్ ఇచ్చి వీళ్ళకి ఏంటంటే తక్కువలు ఇచ్చేసి, ఇప్పుడు గ్రూప్ 2లో ఒక 600 ఇచ్చేసి, గ్రూప్ 1లో ఒక 40 ఇచ్చి, డిఎస్సిలో ఒక 3000 ఇచ్చి, ఎస్ఐ కానిస్టేబుల్ ఒక 6000 ఇచ్చి, ఈ నోటిఫికేషన్ ఇంతటితో ఆపుకొని తర్వాత 2028కి పోదామని చూస్తున్నారు. కాబట్టి మాకొద్దు, అన్కండిషనల్గా మీరు ఏదైతే చెప్పారో ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు కావాలనుకుంటున్నాం. వాటితో పాటు మాకు ఏదైతే లిటిగేషన్ లేని ఇప్పటివరకు లిటిగేషన్స్ ఉన్నాయో లీగల్ లిటిగేషన్ కాంప్లికేషన్స్ రానటువంటి నోటిఫికేషన్స్ కావాలి. మాకు ఇప్పటికి ఏదైతే నిరుద్యోగ భృతి 16 నెలల నుంచి బకాయి పడ్డదో ఈ ప్రభుత్వం, నెలకు 4,000, 64,000, దాదాపుగా 70,000 ప్రతి nirudyogi కి ఇవ్వాల్సిందే. ఇవి కాకుండా మాకు ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో మా వాళ్ళు ఎవరైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు రావో ఈ ప్రైవేట్ సెక్టార్లలో ఉద్యోగ కల్పనకు స్థానిక రిజర్వేషన్లు వాటి వైపు ఈ ప్రభుత్వం ఆలోచించేటట్టు ఒక కమిషన్ వేసి దాన్ని చేయాలి. ఇవన్నీ చేస్తూ ముందుకు పోతేనే ఈ ప్రభుత్వం పైన విశ్వాసం. ఇవన్నీ మేము కోరుకునే, ఇవన్నీ వాళ్ళు ఎన్నికల వేళ చెప్పినాయి. వీటిలలో ఏ ఒక్కటి లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలు వేస్తాం అయిపోయిందంటే మాత్రం ఊరుకునే ముచ్చట లేదు. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్లో తెలంగాణ నీళ్లు, నిధులు, కరెంటు అన్ని సబ్సిడీలలో ఈ కంపెనీలు దోసుకొని ఉద్యోగాలు నార్త్ ఇండియాకు ఎవరికి మార్వాడీలకు పోతున్నాయి. ఆ ఉద్యోగాలన్నీ మాకే దక్కాలి, లేకుంటే మాత్రం ఊరుకునేది లేదు.
ఈ నిరుద్యోగ మహాగర్జనకు అడ్డంకులు సృష్టించి ఒకవేళ విజయవంతం కాకుండా ధర్నా చౌక్కి ఎవరైతే నిరుద్యోగులు వివిధ జిల్లాల నుంచి మండల కేంద్రాల నుంచి చేరుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళ అందరినీ ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తే మీరు అంటే ఏదైతే ఈ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు సూటిగా ఈ ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటారు ఒకవేళ అటువంటి ప్రయత్నం కనుక జరిగితే?
మా ప్రధానమైన డిమాండ్లు ఇవే. వాళ్ళు అటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మొన్న నుంచి మాకు ఎస్ఓటి నుండి, స్పెషల్ బ్రాంచ్ నుంచి ఎక్కడెక్కడి నుంచి ఫోన్లు రావాలో అక్కడి నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఎట్ట అనేది మమ్మల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళు పెడుతున్నారు, సాక్షాత్తు నాకే పెడుతున్నారు. దానికి ఏం భయపడేది లేదు. వాళ్ళు అరెస్ట్ చేసినా, మమ్మల్ని ఒక నలుగురు ఐదుగురిని అరెస్ట్ చేసినా మేము మూడంచెల విధానంలో ఉన్నాము. మా తర్వాత వేరే వాళ్ళని అరెస్ట్ చేసినా ఇంకొక టీం కూడా యాక్షన్ టీం రెడీగా ఉంది. వీళ్ళు పర్మిషన్ ఇవ్వకున్నా కానీ మేము హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకోవడానికే శుక్రవారం నాడు 20వ తారీఖు పెట్టినాం. మంగళ బుధ గురువారం వరకు హైకోర్టు ఉంటుంది. హైకోర్టు నుంచి ఎమర్జెన్సీగా మేము రిట్ పిటిషన్లు మూవ్ చేసి తెచ్చుకోవడానికి మాకు లీగల్ టీం కూడా అన్ని పార్టీల నుంచి లీగల్ టీం 10 మందితోటి మేము సన్నద్ధమయ్యి ఉన్నాం. హైకోర్టు కాదు సుప్రీంకోర్టులో కూడా మేము చూస్తున్నాం. మాకేం లేదు, అవసరం అయితే ఇడియకుంటే ఇమ్మీడియట్గా ఆ రోజు ఢిల్లీలో ఒక టీమును పెట్టి ఇక్కడ నుంచి అక్కడికి కూడా ఇమ్మీడియట్గా రిట్ పిటిషన్స్ అక్కడ ఫార్వర్డ్ కొట్టి అక్కడి నుంచి అయినా మేము తెచ్చుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. లీగల్గా మేము వెరీ స్ట్రాంగ్, వాళ్ళకి భయపడే ముచ్చటే లేదు.
ఇప్పుడు
ఇప్పట్లో అరెస్ట్ చేసినా ఎమ్మటి హైకోర్టులో ఏపీఎస్ కార్పస్ వేసుకొని ఎమ్మటి మేము రిట్ పిటిషన్ మూవ్ చేసుకొని మా అభ్యర్థులను ఎక్కడున్నారో కోర్టులో ప్రొడ్యూస్ చేయమని తెచ్చుకునేంత లీగల్ టీం మా అనుకున్నది. మేము భయపడం.
ఏదైతే అన్ని విద్యార్థి సంఘాలు కూడా మహాగర్జనకు మద్దతు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఇన్ఛార్జ్లు తీసుకొని అనేక జిల్లాలు కూడా పర్యటిస్తూ ఉన్నారు. అసలు ఈ పర్యటిస్తున్నటువంటి ఏదైతే విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు ఖచ్చితంగా అన్ని విద్యార్థి సంఘాలు కూడా మద్దతు ఉంటుందని మీరు భావిస్తున్నారా? నిరుద్యోగ సంఘాలు
అందరు మద్దతు ఉన్నాయి, అన్ని కుల సంఘాల మద్దతు ఉన్నాయి. ఆర్ కృష్ణన్న మద్దతు ఉంది, మందకృష్ణన్న మద్దతు ఉంది. కుల సంఘాలకు వస్తే రాజకీయ పార్టీల నుంచి బీజేపీ నుండి బీఆర్ఎస్ ఉన్నది, సిపిఎం, సిపిఐ వీళ్ళందరూ కూడా రేపు సభకు వస్తున్నారు. అన్ని విద్యార్థి అనుబంధ సంఘాలు ఏ పార్టీలకు అవుతున్నాయో వాళ్ళందరి మద్దతు, సంపూర్ణ మద్దతు ఉంది. మేము నిరుద్యోగులారా ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టదు, పర్మిషన్ ఉంది. ఏమైనా ఇబ్బంది పెడితే మాత్రం హైకోర్టులో చూసుకునేదే.
ఇది మొత్తానికి ఏదైతే మాకు కనుక ఆటంకాలు కలిగించే ప్రయత్నం చేస్తే మాత్రం ఎక్కడ చూడాలనో అక్కడ చూపిస్తాం నిరుద్యోగుల సత్తా ఏందో. అవసరమైతే ఇక్కడ ముందు మేము ఎన్నుకున్నటువంటి ప్రతినిధి ఎవరైతే ఎవరో రేవంత్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈయన లెక్క మా నిరుద్యోగుల లెక్క తేల్చకపోతే ఢిల్లీకి వెళ్ళైనా తేల్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని నిరుద్యోగులు క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏదైతే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఒకవేళ ఈ మహాగర్జన నిరుద్యోగ మహాగర్జనను విజయవంతం కాకుండా ఎన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా మా యొక్క ఏదైతే పద్మ వ్యూహం లెక్క మా యొక్క ఉద్యమం నడవబోతా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మహాగర్జనను విజయవంతం చేస్తాం, అన్ని పర్మిషన్స్ కూడా తీసుకుంటున్నామని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి ఏ రకంగా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నాడో గతంలో మేము అన్ని కూడా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ నిరుద్యోగులతో అనేకమైనటువంటి చర్చలు ఎన్నికల ముందు జరిపిండో మరి ఇప్పుడు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి అసలు ఏమేం కోరుకుంటా ఉన్నారు నిరుద్యోగులు అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. లేదంటే అధికారాన్ని అనుభవిస్తూ ఇప్పటికే అనేకమైనటువంటి ఆరోపణలు ఏదైతే వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల ఫండింగ్ కోసమే తెలంగాణ రాష్ట్రం నుంచి పట్టుకపోతున్నారని అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో కాదు, మా నిరుద్యోగుల కోసం మా తెలంగాణ భవిష్యత్తు కోసం మేము ఎన్నుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మరి ముఖ్యమంత్రి revanthreddy ఏ విధంగా నిరూపించుకున్నాడని చూడాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఇక స్థానిక మంత్రులు కూడా ఏదైతే గతంలో ఇక్కడ గెలిచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ గతంలో ఇదే లైబ్రరీలోకి వచ్చి ఓట్లు అడిగినటువంటి నేపథ్యం ఉన్నది. ఇదే నిరుద్యోగులకంతా వచ్చి హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరంతా వచ్చి నిరుద్యోగులకు లెక్కతో సహా వాళ్ళకు నోటిఫికేషన్లు ఇచ్చి వాళ్ళకు ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీకోసం వీళ్ళు కాళ్ళు పట్టుకొని కాళ్ళ పైన పడి ఓట్లు అడిగారు ఒక్కొక్కరికి. మీరు కూడా మీరెవ్వరు కూడా ఇప్పటి వరకు గెలిచినటువంటి ఎమ్మెల్యేలలో ఏ ఒక్కడు కూడా పోయి కాళ్ళు పట్టుకొని ఓటు అడిగినటువంటి దిక్కు ఎక్కడా లేదు. కానీ వీళ్ళు మీ అందరి కోసం ఓట్లు అడిగినటువంటి పరిస్థితి ఉంది. గెలిపియండి, ఈ నాయకులను గెలిపిస్తే మాకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కానీ వీళ్ళు మళ్ళీ ఇయే బ్యానర్లు పట్టుకొని ఇయే పోస్టర్లు పట్టుకొని అన్ని జిల్లాలు పర్యటించుకుంటా రోడ్లెక్కి లాఠీ దెబ్బలు తినుకుంటా కేసుల పాలవుతా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కనీసం ఒక ఈగ వాలినట్టయినా లేదంటే దోమ కుట్టినట్టయినా మీలో ఇప్పటికైనా చలనం వచ్చి ఈ నిరుద్యోగుల పక్షాన మీకు వస్తున్నటువంటి 2,50,000 జీతంలో కనీసం ఒక 5 నిమిషాలైనా వీళ్ళకి కేటాయించి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులదే కాదు ఇప్పటికే అనేక సంఘాలు కూడా వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. కాబట్టి రేపు ఈ నిరుద్యోగులే మీకు బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వెంటనే నిరుద్యోగుల సమస్యను అందరూ కూడా పరిష్కరిస్తారని కోరుకుందాం.